తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పద్నాలుగో వార్డు గరిడి వీధిలోని పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సూలూరుపేట మాట్లాడుతూ నాయుడుపేట పట్టణంలోని పద్నాలుగో వార్డు ఎస్టీ కాలనీ నాడు సామాజిక పింఛన్లు లబ్దిదారులకు రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేయడం చాలా సంతోషకర విషయం అని తెలియజేశారు తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పద్నాలుగో వార్డు గరిడి వీధిలోని పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సోలూరుపేట శాసనసభిరాలు విజయ వేచేసి పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నాయుడుపేట పట్టణంలోని పద్నాలుగో వార్డు ఎస్టీ కాలనీ నాడు సామాజిక పింఛన్లు లబ్దిదారులకు రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేయడం చాలా సంతోషకర విషయం అని తెలియజేశారు ఒకటో తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే ముందు రోజే ఎవరు కూడా అబద్ధతలు ఎవరు మందులకి కానీ వాటికి ఇబ్బంది పడకుండా ఈ రోజు ముందు రోజే మనకు పెన్షన్లు పంపిణీ చేయమని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రోజు ముందుగానే మనము అందరికీ కూడా పెన్షన్లు అందజేస్తాం అది కూడా తెల్లవారుజామున ఐదున్నర నుంచి మొదలుపెట్టి మధ్యాహ్నం లోపు పెన్షన్లు అది కూడా సచివాలయ సిబ్బంది పొద్దు నుంచి కూడా ముందు రోజు నుంచి ఎవరి ఎన్ని పెన్షన్లు ఏంటి అని చెక్ చేసుకొని అన్నిటికి కూడా రెడీగా పెట్టుకొని ఉదయం ఐదున్నర నుంచి సచివాలయం సిబ్బంది కూడా యాక్టివ్ గా ప్రతి ఇంటికి వెళ్లి అందరినీ చూసుకొని అందరికి అందజేయడం జరుగుతుంది అలాగే అధికారంతో పాటు ఇక్కడ ప్రజా ప్రతినిధులు కూడా ఈ పెన్షన్ కార్యక్రమాలకి వచ్చి వాళ్ళకి ప్రాపర్ గా లేదో తెలుసుకొని అలాగే ఒక వార్డుకు వచ్చి ఆ వార్డు సమస్యలు తెలుసుకొని మీ అందరికీ పథకాలు అందేలాగా చూడడం బాధ్యతగా తీసుకొని మీ అందరం కూడా ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చి మీకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి మన ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు వస్తుంది వాళ్ళు ఏవో ఒక మాట చెప్పి మబ్బి పెడతాం మళ్ళీ వైసీపీకి పోటీ ఎక్కడున్నా స్థలాలు అక్కడే ఎక్కడున్నా అభివృద్ధి అక్కడే ఆగిపోతాయి ఇప్పుడే వాళ్ళు ఎవరో వచ్చి టిట్కో ఇళ్ల కోసం అడిగారు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మనకు ఇల్లు డెబ్బై పర్సెంట్ అయిపోయింది ఆ రోజు వాళ్ళు అనుకోని ఉంటే ఆ మిగిలిన ఇరవై పర్సెంట్ పూర్తి చేసి పేదవాళ్ళకి ఇల్లు అందించుండొచ్చు కానీ అందించలేదు ఎందుకంటే మంచి పేరు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది కిట్ ఎండ్ నిర్మించాలని ఒకటే నాయకుడు ఒకటే ఆలోచించాలి ఎవరు పనిచేసినా మనం పేదవాళ్ళకి సహాయపడుతున్నామా లేదా అన్నది మనం ఆలోచించుకోవాలి అలాంటి నాయకత్వాన్ని మనం బలపరచుకోవాలి అలాంటి నాయకత్వాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఇప్పుడు ఈ తల్లి మతనం కావచ్చు ఇవన్నీ కూడా ముందు గతంలో వైసీపీ ప్రభుత్వం జరుగుతున్నవి అవన్నీ కొంత మెరుగుపరిచి మళ్ళీ మీకు అందిస్తున్నారు ఏమి కూడా ఆయన ఆపలేదు ఎందుకంటే పేదవాళ్ళకు సహాయం చేసే ఏ విషయాన్నైనా కూడా ఆయన ముందుకు తీసుకెళ్తారో లేదా దాన్ని కొంచెం డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తారు తప్ప ఏమి కూడా ఆపరు కాబట్టి మీరు కూడా వచ్చే రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మన వాళ్ళని ఆశీర్వదించండి ఖచ్చితంగా మీ అందరికి అండగా నిలబడతారు వార్డ్ మెంబర్లు కావచ్చు అందరు కూడా మీకు అమ్మే ఉంటారు మీకు ఏ పని కావాలన్నా మేము దగ్గరుండి చేస్తాము అలాగే ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరు ముగ్గురు కూడా మన రాష్ట్రానికి త్రిమూర్తుల్లాగా ఎంతో కష్టపడుతు పరిధిలో ఎంతో కష్టపడుతున్న విషయం మీ అందరికీ తెలుసు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి ముందుకు తీసుకెళ్ళండి మన రాష్ట్రం బాగుంటది మన బిడ్డల భవిష్యత్తు బాగుంటది మనందరం కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మంచి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి మీరందరూ నమ్మి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నారు ఎన్నికలు మార్చి ఏప్రిల్ మే ఈ మూడు నెలలు కూడా కలిపి మీకు మొదటి పెన్షన్ ఏడు వేల రూపాయలు అందిస్తామని చెప్పి మార్చిపోవడం జరిగింది దాంట్లో భాగంగా ఒకటిన్నర సంవత్సరం క్రితం మీరందరూ ఏర్పాటు చేసిన ప్రభుత్వం బాగానే మీ అందరికి కూడా ఏడు వేల రూపాయలు చేరు తేరా లేదని ఏడు వేల రూపాయలు మొత్తం మూడు నెలలు కూడా కలిపి ఫస్ట్ పెన్షన్ మన కూటమి ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చేయలేదు ప్రతి ఒక్కరికి ఏడు వేలు చేరా లేదా